మోక్షద్వారే ద్వారపాలాః చత్వారః పరికీర్తితాః శమో విచార సంతోష చతుర్థ సాధు సంగమ. ఈ శ్లోకం చాలా గొప్ప శ్లోకం. అందరికీ మోక్షం కావాలి అనే కోరిక ఉంటుంది. మోక్షం అంటే ఆ సందర్భంలో ఉండే కష్టం నుంచి బయటపడటం అని కూడా అనుకుంటూ ఉంటారు. నాకు దీని నుంచి ముక్తి వస్తే చాలరా అంటూ ఉంటారు. ఆ రకంగా కూడా అందరూ ఆ మాట వాడుతూ ఉంటారు. కానీ మళ్ళీ జన్మ మరణం అనేది లేకుండా ఈ చక్రం నుంచి బయటపడటం, దాన్ని మోక్షం అంటారు. ఏదైనా కూడా ఈ మోక్షం అనే ఈ భవనానికి 4 ద్వారాలు ఉన్నాయి. ఈ 4 ద్వారాలు శమం. శమం అంటే మనస్సుని మనం అధీనంలో ఉంచుకోవటం. మనస్సు కోతి పరిగెత్తుతూ ఉంటుంది. విచిత్రమైన కోతి, మామూలు కోతి కూడా కాదు. కోతి పిచ్చి పట్టిన కోతి, కళ్ళు తాగిన కోతి, తాటి చెట్టు ఎక్కి కూర్చున్న కోతి, తేలు కుట్టిన కోతి, దయ్యం పట్టింది దానికి. ఇటువంటి ఆ